ఏ దేశమేగినా ఏ పీఠమెక్కినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని గర్వంగా చెప్పుకునేటట్టు ఉండేటోళ్ళు మనోళ్ళు ఎక్కడ పోయినా కూడా. కానీ ఇప్పుడు అంతా ఇజ్జత్ తీసే పనులే చేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఇగో గీ చక్రాల కుర్చీల లైన్లు చూడు రూపారి. చూసిర్రా, అమెరికాలో ఓ ఎయిర్పోర్ట్లా ఓ చైనోడు చూసి ఫోన్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిన వీడియో ఇది. నడవశాత కాని పెద్ద మనుషులు దివ్యాంగుల కోసమని ఎయిర్పోర్ట్లలో వీల్ చైర్లు ఏర్పాటు చేస్తే అసలు కంటే ఎక్కువ శాతనైనోళ్ళు యూత్ పోరగాలే వీల్ చైర్లు వాడుకుంటున్నారట. గిట్లా భారత్ అమెరికాల నడుమ జర్నీ చేసేటోళ్ళ దాంట్లో 100కి 30 మంది ఇట్లనే వీల్ చైర్లను వాడుతున్నారట. మరి ఎందుకు ఇట్లా అంటే వీల్ చైర్లలో కూర్చునే శాతగానోళ్ళకు ప్రత్యేక సేవలు ఉంటాయి కదా పెద్ద మనుషులకి ఇట్లా. ఇక అదిగాక లగేజీలు గుంజుకపోయే అక్కడ కూడా ఉండదు, మీదనే పెట్టుకొని నిమ్మలంగా కూర్చొని చేతులతో దొబ్బుకుంటా పోవచ్చు. పెయ్యి దాచుకుని వంగలేని వాళ్ళు ఎవరో మొదలు పెడితే ఇక వాళ్ళని చూసి ఒకలేనికా ఇంకోళ్ళు శాతనైన వాళ్ళు శాతగానోళ్ళు అంతా ఇదే పని పడుతున్నారట. ఈ వీడియో చూసి వీల్ చైర్లను ఫ్రీగా ఇయ్యకుండా ఓ 5,000 కిరాయి పెడితేనే రోగం తిరిగినట్టు అయితే తీసుంటోళ్ళకని మస్తు గరమవుతున్నారు ఇంకొందరు.